Audio Jungle. Audio Jungle.
Welcome back to our channel. మీ RK కొత్త హౌస్తో మేము ముందుకు వస్తున్నాను. హౌస్ ఫర్ సేల్ అండి. ఇది గుత్తి పెట్రోల్ బంకుకి సూర్యదేవాలయం టెంపుల్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది ఈస్ట్ ఫేస్ చూడండి, ఎలివేషన్ కూడా చూస్తున్నారు. 2 BHK house. దీనికి Bore, Sampu, అప్రూవల్ అన్నీ ఉంటుందండి. మనం చూస్తున్నాం చూడండి, ఎలివేషన్ కూడా చాలా బాగుంది. మనకి మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్తున్నాము. ఇంటి మధ్యలో మనకి ఉన్నాయండి. ఇప్పుడే నివసించే విధంగా ఉంది. ఇల్లు కూడా చాలా బాగుంది. మనకి 20-60 సైజు కానీ 20-60 సైజు కూడా మీకు మనకి మంచి ఈ యొక్క సైజులో ఇల్లు కూడా చాలా అందంగా వస్తుంది. ఎందుకంటే 30-40 కంటే ఇది ఈస్ట్ ఫేసు డైనింగ్ ఏరియా కానీ అలాగే కిచెన్ ఏరియా కూడా చాలా బాగా వస్తుంది. ఇది వరండా ఏరియా మీరు చూస్తుండేది. వరండా ఏరియాలో మీకు లైటింగ్ ఫెసిలిటీస్ ఇవన్నీ చూపిస్తున్నాను. అలాగే మెట్లు కింద వచ్చేసి కామన్ బాత్రూమ్ ఉందండి. ఇది ఇండియన్ టాయిలెట్ మనకి ఇవ్వడం జరిగిందండి. టైల్స్ డిజైన్స్తో మనకి టోటల్గా వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇది చూస్తున్నారు చూడండి. వాల్ టోటల్గా మీకు టైల్స్లో మీకు కవర్ అయ్యి ఉంది. సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారు. డోర్ వచ్చేసి ఇండియన్ టేక్ వుడ్ డోర్ వేసినారండి. మంచి డిజైన్ వచ్చింది. అలాగే సేఫ్టీ గ్రిల్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్తున్నాము. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ అండి. ఆపోజిట్లో మీకు 2 బెడ్రూమ్లు, హాల్ చూస్తున్నారు. పిఓపి డిజైన్తో మీకు కలర్ఫుల్గా మంచి పిఓపి డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది, కలర్ఫుల్గా మీరు చూస్తున్నారు చూడండి. ఆపోజిట్లో 2 బెడ్రూమ్లు, ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది మీరు ఫస్ట్ చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా మీకు విత్ కబోర్డ్తో మనకి ఈ యొక్క ఇల్లు ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి కబోర్డ్స్. అలాగే బ్యాక్ సైడ్ మనకి గ్రిల్, సేఫ్టీ గ్రిల్తో మనం ఒక డోర్ ఇచ్చారు. అలాగే వెనకలు కూడా మీకు స్పేస్ కొంత తిరగడానికి ఉంది. వెంటిలేషన్ పరంగా బాగుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అండి చిల్డ్రన్ బెడ్రూమ్కి. దీని షవర్ పాయింట్స్ ఇవన్నీ మీకు గీజర్ పాయింట్స్, అలాగే మీకు వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నారు.
మీకు ఈ బెడ్రూమ్కి ఇంకా వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగా తీసుకున్నారు. హాల్ కూడా మంచి విశాలంగా వచ్చిందండి. ఈ 20-60కి హాల్ అనేది విశాలంగా వచ్చేది, 30-40కి కూడా రాదు. అందుకోసం మీకు 20-60 ఖచ్చితంగా మీరు ఆలోచన చేయకుండా తీసుకోండి. ఈ కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. ఇక్కడ మీకు టీవీ షోకేస్ ఏరియా చూస్తున్నారు. మీరు కబోర్డ్ వర్క్ టోటల్గా కంప్లీట్ చేస్తూ ఇక్కడ మీరు టీవీ షోకేస్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. దీనికి రెండో బెడ్రూమ్ అండి. రెండో బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. టైల్ డిజైన్స్తో మీకు టోటల్గా కవర్ అయింది. ట్యాప్ కనెక్షన్స్ ఒకటే ఇచ్చేది ఉందండి. మీరు ప్రైస్ రేట్ మాట్లాడుకొని టోటల్గా కంప్లీట్ రిజిస్ట్రేషన్ చేసేయగల. మీరు చిన్న చిన్న వర్క్ ఏదైనా ఉంటే కూడా కంప్లీట్ చేసి ఇస్తారు. ఇది రెండో బెడ్రూమ్ కూడా మీకు మీరు షెల్ఫ్లు చూస్తున్నారు. కబోర్డ్స్ వర్క్ టోటల్గా మీకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇది బెడ్రూమ్ కూడా మనకి విశాలంగా వచ్చింది. పైన బాత్రూమ్ పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. దీనికి ఆపోజిట్లో మీకు ఈ యొక్క 20-60లోనే డైనింగ్ ఏరియా కూడా నీట్గా వస్తుందండి. మీరు చూస్తున్నారు చూడండి. అలాగే ఓపెన్ కిచెన్ అనేది వస్తుంది. ఆపోజిట్లో వచ్చేసి పూజ గది. ఇక్కడ ఇది డైనింగ్ ఏరియా మీకు చూస్తున్నారు. సపరేట్గా మీకు గ్లాసెస్తో మనం టోటల్గా ఇక్కడ డైనింగ్ సంబంధించిన పెట్టుకోవడానికి సామాన్లు అన్నీ మనకి వుడ్ వర్క్తో టోటల్గా ఫినిష్ చేసే ఉందండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, పూజ గది, అలాగే కిచెన్ ఏరియా, షెల్ఫ్లు చూస్తున్నారు, అన్నీ అందంగా వచ్చిందండి. ఇది టోటల్ చూస్తున్నారు చూడండి. సో ఇల్లు అయితే చాలా బాగుందండి. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఇది ప్రైస్ రేట్ చెప్పలేదు కదండి. ప్రైస్ వచ్చేసి 75 lakhs చెప్తున్నారు. కూర్చుంటే తగ్గుతుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మీకు కిచెన్ ఏరియా, అలాగే డైనింగ్ ఏరియా, హాలు, బెడ్రూమ్లు అన్నీ విశాలంగా వచ్చినాయండి. ఒక 20-60లోనే సాధ్యమవుతుంది. ఇలా 30-40లో కూడా అక్కడక్కడే చిన్న చిన్నగా మనకి అంటి పెట్టుకున్నట్టు ఉంటుంది, చుట్టుపక్కల ఉన్నట్టు ఉంటుంది. కానీ ఇంత విశాలం రాదు. 20-60కి అయితే మీకు విశాలంగా వస్తుంది. దీనికి ఉత్తరానికి కూడా ఒక డోరు, తూర్పుకు మెయిన్ డోర్ చూస్తున్నారు మీరు. అలాగే మీకు వాషింగ్ ఏరియా ఇవన్నీ మీకు పక్కన ఇచ్చారు, అది కూడా చూపిస్తాను. దీనికి Bore, Sampu, అప్రూవల్ అన్నీ ఉందండి. లోన్ ఫెసిలిటీస్ కూడా ఉంది, లోన్ కూడా మీకు వస్తుంది. సో ఎందుకు ఆలస్యం, మీరు ఒకవేళ చూడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి వెంటనే విజిట్ చేసి బుకింగ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను.
ఇక్కడ చూస్తున్నారు చూడండి, మీకు వాషింగ్ ఏరియాతో పాటు ఇక్కడ ట్యాప్ కనెక్షన్స్ అన్నీ టైల్స్ డిజైన్స్తో టోటల్ కవర్ అయి ఉంది ఇల్లు. ఇక్కడ ఉత్తరానికి కూడా ఒక డోరు సేఫ్టీ గ్రిల్తో కూడా మీరు చూస్తున్నారు. ఇక్కడ వాషింగ్ ఏరియా మీకు టైల్ డిజైన్స్తో ఇక్కడ కూడా కవర్ చేయడం జరిగింది. ఇల్లు ప్రతిదీ మీకు విత్ కబోర్డ్తో అండి. 75 lakhs చెప్తున్నారు, price negotiable ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ఆదరించండి.